Siddipet జిల్లా husnabad నుండి మాలలు, మాల అనుబంధ కులాలు చలో సిద్దిపేట దీక్షకు బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి బయలుదేరి వెళ్లారు. నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎస్సీలంతా కలిసే ఉండాలని, కలిస్తే నిలుస్తాం, నిలిస్తే గెలుస్తామనే ఆలోచనతో ముందుకెళ్తున్నామని మాల కులస్తులు తెలిపారు. ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ మాలలు, మాల అనుబంధ కులాలు అన్నీ ఒక తాటిపైకి వచ్చి మాల ఐక్య కార్యాచరణ కమిటీ సిద్దిపేట జిల్లాలో జరిగే ఒక్కరోజు దీక్షకు మద్దతుగా husnabad నుండి దాదాపు అరవై మంది బయలుదేరి వెళ్తున్నామని వెల్లడించారు. అదేవిధంగా మాలపల్లె నుండి అధిక సంఖ్యలో మహిళలు, పురుషులు తరలిరావడం జరిగిందన్నారు.
బీసీ మైనార్టీల ఐక్యత, కొనసాగిద్దాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. వద్దురా. జై భీమ్. అంబేద్కర్ కూటమి విధానం. అమర హే పివి రావు. జై భీమ్. జై భీమ్. ప్రతి గ్రామం నుండి, మండలం నుండి, అన్ని జిల్లాల వ్యాప్తంగా జాతీయ స్థాయిలో ఈ ఒక్కరోజు నిరసన దీక్షకు బయలుదేరడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో మాలలు, మాలల అనుబంధ కులాలన్నీ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరుగుతూ ఉన్నది. ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ కార్యక్రమం నిరసన దీక్షలను చేపట్టడం జరిగింది. అందులో జాతీయ కమిటీ పిలుపు మేరకు ఈరోజు జిల్లా కమిటీలో ఈ నిరసన దీక్షలను చేయడానికి అన్ని గ్రామాలు, మండలాల నుంచి బయలుదేరినటువంటి మాల సైనికులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి బయలుదేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని వస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక జైభీములు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా కలిసి ఉండాలన్నటువంటి నిర్ణయంతో మేమంతా కూడా ఈ కార్యక్రమానికి వెళ్ళడం జరుగుతూ ఉన్నది. మరి ఈ మధ్యలో ఆగస్టు ఒకటో తారీఖు నాడు ఒక కుట్రపూరితంగా బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మరి మాలమాదిగలు యాభై తొమ్మిది ఉపకులాలు కూడా కలిసి ఉండాలన్నటువంటి ఆలోచన విధానికే ఏకీభవిస్తూ మరి సుప్రీంకోర్టు ధర్మాసనాన్ని కూడా సవాలు చేస్తూ ఈ రోజు దీక్షకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే అన్ని గ్రామాల నుంచి పెద్ద ఎత్తున మాలలు కదిలి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈరోజు husnabad నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో అంబేద్కర్ గారి సాక్షిగా మరి ఈ కార్యక్రమంలో అందరం కలిసే ఉండాలనే నినాదంతోనే మేము బయలుదేరుతున్నామని చెప్పి బయలుదేరడం జరుగుతూ ఉంది.